కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Pawan Kalyan సినిమాల విషయంలో క్లారిటీ రావటంతో అభిమానులు, ఇండస్ట్రీ జనాలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా పవన్ తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్న బ్యూటీస్ అప్కమింగ్ సినిమాలతో తమ ఫేట్ మారుతుందన్న ఆశతో ఉన్నారు. అలా వెయిటింగ్ లో ఉన్న బ్యూటీస్ ఎవరో ఈ స్టోరీలో ట్రాక్ చేద్దాం.
Pawan Kalyan first time periodic రోల్లో నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. చాలా రోజులుగా వాయిదా పడుతున్న ఈ సినిమా ఫైనల్ గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆల్రెడీ ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీలోనూ కొత్త జోష్ నింపారు. హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ తో హీరోయిన్ నిధి అగర్వాల్ కూడా ఊపిరి పీల్చుకున్నారు. చాలా రోజులుగా బిగ్ బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్న ఈ బ్యూటీ పవన్ మూవీతో తన కల నెరవేరుతుందన్న నమ్మకంతో ఉన్నారు. ఓజీ రిలీజ్ విషయంలోనూ క్లారిటీ రావడంతో ప్రియాంక అరుళ్ మోహన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా రోజులుగా టాలీవుడ్లో బిగ్ బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్న ప్రియాంక ఓజీతో తాను అనుకున్న బ్రేక్ వస్తుందని ఆశిస్తున్నారు. ఉస్తాద్ షూటింగ్ అప్డేట్ రావడంతో శ్రీలీల కూడా సూపర్ హ్యాపీగా ఉన్నారు. టాప్ లీగ్ ను టార్గెట్ చేసిన ఈ బ్యూటీ పవన్ సినిమా మీద భారీ ఆశలు పెట్టుకున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ తర్వాత శ్రీలీల కూడా నెంబర్ 1 రేస్లో ఫ్లాష్ అవ్వటం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనాలు.